హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఆంధ్ర స్పెషల్ తోటకూర పుల్లగూరను చేసి చూపించబోతున్నా. ముఖ్యంగా రాయలసీమలో ఈ కర్రీని ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. ఆకుకూరతో చేసుకునే ఈ కర్రీ చాలా చాలా రుచిగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఆకుకూర తినమని మారం చేసే పిల్లలు కూడా ఇలా కర్రీ చేసి పెట్టామంటే ఇష్టంగా తింటారు. చాలా చాలా రుచిగా ఉంటుందండి. దీనికోసం నేనైతే ఇక్కడ రెండు కట్టల తోటకూరతో తయారు చేస్తున్నాను. మనకి తోటకూర రెండు మూడు రకాలుగా లభిస్తుంది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న ఆకుకూరే మా ప్రాంతంలో ఎక్కువగా ఉంటుందండి. దీన్ని చాలా మంది కొయ్యగూర అంటారు, అలాగే లేత కూర అని కూడా అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. ఎర్ర తోటకూర అని కూడా పిలుస్తారు. ఈ ఆకుకూరని బాగా ఒలిచి శుభ్రంగా కడిగాక చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఆకుకూరను ఎప్పుడూ కూడా కట్ చేశాక కడగకూడదు. మనం కడిగిన తర్వాత కట్ చేసేసుకోవాలి. అప్పుడే అందులోని విటమిన్స్ అన్నీ పోకుండా ఉంటాయి. ఈ ఆకుకూరను ప్రెషర్ కుక్కర్లోకి వేయండి. తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ముక్కలు, రెండు లేత వంకాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయని, రెండు లేదా మీడియం సైజులో టమోటాలను వేసుకుంటే సరిపోతుంది. అలాగే చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు, ఎక్కువ చింతపండు వేయకండి, చాలా చాలా చిన్న ముక్కను వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును, టీ గ్లాస్ దాకా వాటర్ని. ఇక్కడ చూస్తున్నారుగా మీరు గ్లాసు, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి వాటర్ ఎక్కువ వేయకూడదు. తర్వాత ఇదంతా స్టవ్ మీద పెట్టేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించాలి. అప్పుడు ఆకుకూర అనేది మనకి బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇది రెండు మూడు విజిల్స్కే ఉడికిపోతుంది. కానీ మనకి బాగా మెత్తగా ఎక్కడే కానీ ఈ నెలు ఆకుకూరలో కనిపించుకోకుండా ఉండాలి అంటే నాలుగు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ నాలుగు విజిల్స్ పెట్టి ఉడికించానండి. ఆవిరి మొత్తం పోయాక ఇక్కడ మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి. ఇందులో వాటర్ కూడా మనకి చాలా తక్కువగానే ఉన్నాయి కదా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా పప్పు గిద్దెతో మెత్తగా మెదపండి. మనం పప్పు ఎలా అయితే మెదుపుకుంటామో ఆ విధంగా ఉండాలి. చాలా మెత్తగా ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. మీరు మెత్తగా మెదపుకోకుండా ఉన్నారు అంటే ఆకుల్లో ఉన్న కాడలంతా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. పిల్లలు అస్సలు ఇష్టపడకుండారండి ఈ కర్రీని. ఇలా మెత్తగా మెదిపేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఏదో వెరైటీ కర్రీ అని తినేస్తారు. ఆకుకూర కనిపించింది అనుకోండి, పిల్లలు ఈ కర్రీని పక్కన పెట్టేస్తారు. మీరు ఇలా మెత్తగా మెదిపేసేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీని పక్కన ఉంచేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒకటి రెండు స్పూన్ల దాకా నూనెను వేయండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ ఆవాలు, మరొక స్పూన్ జీలకర్రని వేయండి. ఈ పోపు దినుసులని బాగా చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేయాలి. ఇక్కడ నేను కాస్త దంచి వేశానండి. నిజానికి వెల్లుల్లి రెబ్బలు అలాగే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కాస్త కచ్చాపచ్చగా దంచి వేసేసుకొని ఈ వెల్లుల్లిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించండి.
ఈ కర్రీలో వెల్లుల్లి చాలా చాలా రుచిగా ఉంటాయండి. చాలామంది ఆకుకూర ఉడికించేటప్పుడు కూడా వేస్తారు. నేనైతే ఇలా పోపులోకి ఎక్కువ వేస్తూ ఉంటాను. మీరు కావాలంటే ఆకుకూరతో పాటు ఉడికించేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకును వేసేసుకొని ఈ పోపునంతా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. తర్వాత ఇందులోకి మనం మెదిపి పెట్టుకున్నాం కదండి తోటకూర పుల్లగూరను, ఆ పుల్లగూరను ఇందులోకి వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఈ స్టేజ్లో ఒకసారి రుచికి సరిపడా ఉప్పు ఇందులో చెక్ చేసేసుకోండి. మనం ఉప్పును వేసాం కదా, ఇప్పుడు ఒకసారి చెక్ చేసేసుకొని తక్కువ అనిపిస్తే వేసుకోండి, లేదా మూత పెట్టి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా ఉడికించడం వల్ల పోపులోని గుమగుమలంతా కూడా కర్రీ కంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పోపు పెట్టాక ఇలా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించేసేసుకొని సర్వ్ చేసుకొని తిన్నామంటే రుచి చాలా అంటే చాలా బాగా ఉంటుందండి. ఇది మనకి దాదాపు రెండు నుంచి మూడు రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మనం ఇలా చేసుకున్న ఈ కర్రీని అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి తినచ్చు, రైస్లోకైనా, ముద్దలోకైనా, రొట్టెల్లోకైనా చాలా చాలా బాగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ఈ కర్రీని ట్రై చేయండి. హెల్త్కు కూడా చాలా మంచిది. ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా లభిస్తుంది. కంటి చూపుకు ఇది చాలా చాలా అవసరం. మరి మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ వంటకాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. Thank you for watching.